Hi, hello, welcome to International TV news. ఈ రోజు మనం వరంగల్ జిల్లా పర్వతగిరి మండల్ ఏనుగల్ అనే గ్రామానికి రావడం జరిగింది. సో మనతో మోస్ట్ సీనియర్ నాయకులు, గత 20 సంవత్సరాలుగా తను కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కొనసాగుతున్న మేడం గారు మనతో ఉన్నారు. పేరు వచ్చేసి తొర్రి పద్మ గారు. సో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళ హయాంలో లేకపోయినా వారు ఎన్నో కష్టాలు పడుతూ ఇప్పటి వరకు గ్రామానికి ఎన్నో కరోనా టైంలోనైతేనేమి ఎలాంటి సమయంలోనైనా ముందంజలో ఉంటూ వారి గ్రామానికి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఈ సంవత్సరం తను పోటీ చేసి మరి సర్పంచ్ గెలవాలనుకుంటున్నారు. సో మేడం ఎలాంటి డెవలప్మెంట్స్ చేస్తున్నారో వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాము.
సో చెప్పండి మేడం, గత 21 సంవత్సరాలుగా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఎలాంటి అభివృద్ధి పనులు అనేవి మీ గ్రామానికి చేశారు?
మేము అసలు పోటీ చేసే పొజిషన్లో కూడా లేని పొజిషన్లో అధికార పార్టీ టీఆర్ఎస్ ఉన్నా కూడా మమ్మల్ని ఎన్నో అసలు ఇబ్బందులకు గురి చేయాలని చెప్పి చేసినా కూడా ఇదే విలేజ్లో మేము కాంగ్రెస్ పార్టీ నుండి సర్పంచ్గా, ఎంపీటీసీగా కాంటాక్ట్ చేసాము. చిన్న పిల్లలతో, 8th class పిల్లలతో వాళ్ళు దొంగోట్లు వేసుకొని వాళ్ళు గెలుపొంది మేము ఏదో చేస్తామని చెప్పి, అభివృద్ధి చేస్తామని చెప్పి వాళ్ళు చేసిన దాఖలైతే ఇప్పటివరకు ఏం లేదు. ఇప్పుడు మాత్రం మేము అధికారంలోకి లేనప్పుడైనా కరోనా మూమెంట్లో కానీ వెజిటేబుల్స్ ప్రతి ఇంటికి, అప్పుడు బయటికి వెళ్తే చచ్చిపోతామేమో అన్న భయంలో ఉన్నా కూడా మేము అది కూడా లెక్క చేయకుండా విలేజ్ బాగుండాలి, సరే వాళ్ళు బయటికి వెళ్ళే పరిస్థితి లేరు కదా అని చెప్పి మాకు తోచిన సహాయం మాత్రం ఇప్పటికీ ఎక్కడ చనిపోయినా కూడా ఏ పెళ్ళిళ్ళైనా ప్రతిదానికి మేము పాల్గొంటూ ఆ చనిపోయిన దగ్గర కూడా 50 కేజీల రైస్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ దంపతుల వాళ్ళకి పెళ్ళైన వాళ్ళకి కానీ సరే ఏదే ఫంక్షన్స్ అయినా కూడా వాళ్లకు నూతన వస్త్రాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి మేము పనిచేసుకుంటూనే వస్తున్నాము. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు 20 నెలలు అవుతుంది. 20 నెలల్లో మా ఊరికి 36 ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చినాము. ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఆల్రెడీ బిల్లులు కూడా పడడం జరిగింది. ఇంకొకటి సెంట్రల్ లైటింగ్ తీసుకొచ్చినాము మాకు ఎంపీ నిధుల నుండి, మా ఎమ్మెల్యే గారి నిధుల నుండి పైప్ లైన్ తీసుకొచ్చినాము. అవి 20 సంవత్సరాల నుంచి పగిలి కారుతా ఉన్నా ఎవరు పట్టించుకునే దాఖలు లేకున్నా కూడా ఇప్పుడు మేము మా ఊరిని బాగు చేసుకోవాలి, మా ఊరికి ఒక ఇది ఉండాలని చెప్పి పైప్ లైన్లు కూడా తీసుకురావడం జరిగింది. అది కూడా ఈ ఎలక్షన్ కోడ్ పడ్డదని చెప్పేసి ఆగినాం. లేదు అంటే ఆ రెండు కూడా శంకుస్థాపన చేయించే వాళ్ళం.
ఓకే మ్యామ్, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా, గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు మాయ మాటలు నమ్మి జనాలు కొన్ని రోజులు మోసపోయి ఇప్పుడు ఒక మంచి పొజిషన్కి వచ్చిళ్ళు, మంచి స్టేజ్కి వచ్చిళ్ళు. వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని కాదనుకున్నారు అంటే అది వాళ్ళకి ఆ చిత్తశుద్ధి ఏందనేది అర్థమవుతా ఉంది. ప్రజల్లో ఏంది ఎలా ఉన్నది అనేది కూడా ప్రజలకు వాళ్ళ విఘ్నతకు మేము వదిలేసి సైలెంట్ గా ఉన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నందుకు వాళ్ళు ఒప్పుకున్న హామీలు నెరవేర్చకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నది. ఇంకొకటి, పేదోళ్ళ ఇంటికి పోవాలంటేనే దొడ్డు బియ్యం, కంట్రోల్ బియ్యం కనబడేది. అదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం వస్తూ ఉన్నాయి. ఉన్నోళ్ళు అదే సన్న బియ్యం తింటా ఉన్నారు, లేనోళ్ళు అదే సన్న బియ్యం తింటా ఉన్నారు. పేదోడి ఇల్లు అంటే పెంకుటిండ్లు ఇవే తప్ప వేరే ఏం లేకుండా ఉండేది. అలాంటిది ఇప్పుడు మా రేవంత్ అన్న వచ్చిన తర్వాత ఇస్తా అన్న ఇండ్లు ఇచ్చుకుంటూ ప్రతి ఒక్కరు సంతోషాలను చూస్తూ ఉంటే అక్కడికి పోతే మాకే కడుపు నిండంత ఇదైతా ఉంది.
ఓకే మ్యామ్, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మరి మీరు ఈసారి నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా వేయాలనుకుంటున్నామండి. ఇన్ని రోజుల కష్టానికి మాకు ఫలితం వస్తుందనే దానిపైన మేము పనిచేస్తూ ఉన్నాం. ఎందుకంటే గ్రామాన్ని నమ్ముకున్నాం, మండలాన్ని నమ్ముకున్నాం. అదే ప్రకారంగా మేము ఎన్ని రోజులు ఎన్ని కష్టాలు పెట్టినా మేము కాంగ్రెస్ పార్టీని, మాకు కాంగ్రెస్ జెండానే, మేము చనిపోయినా కూడా మా ఒంటి మీద కాంగ్రెస్ జెండానే ఉంటుందని చెప్పి ఒక్కొక్కరి దగ్గర మేము ఛాలెంజ్ చేసిన రోజులు ఉన్నాయి. అదే రోజులు మాకు దేవుడు ఈ రోజు కల్పించిండు. మా పార్టీని అధికారంకి వచ్చినాం కాబట్టి మేము ఖచ్చితంగా అధికారం లేనాడే పోటీ చేసినాం, ఇప్పుడు కూడా పోటీ చేయాలనుకుంటున్నాం.
ఓకే మ్యామ్, మరి మీ స్థానిక ప్రజలు కనుక మీ గ్రామ ప్రజలు మిమ్మల్ని ఓటేసి గెలిపించుకున్నట్లయితే మీరు వారికి సరైన న్యాయం చేస్తారా?
అధికారం లేనాడే న్యాయం చేసుకుంటూ వచ్చినాం మేము. అధికారం వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి న్యాయం చేయకపోతే మేము అసలు మా రాజకీయం అనేది వేస్ట్ అక్కడ చేయడం కూడా. ఎందుకంటే మేము స్వలాభాల కోసం ఇప్పటి వరకు కూడా పనిచేయలేదు. ప్రజలు ప్రజల్లో ఉండాలనేది, మమ్మల్ని ఎవరు ఎంత ఇబ్బందులు పెట్టినా మేము ప్రజల్లోనే ఉన్నాము. అసలు మేము ఎంత ఇబ్బందులు పడ్డా కూడా ప్రజల కోసం పనిచేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు కూడా ప్రజల కోసమే పనిచేస్తాం. మా విలేజ్ కోసం ఖచ్చితంగా పనిచేస్తాం.
ఓకే మ్యామ్, మీ గ్రామంలో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మీరు వాటిని ఎలా తీర్చబోతున్నారు ముందు?
ఇప్పటి వరకు అయితే ఏ సమస్య అయితే రాకుండానే చేస్తూ ఉన్నాము. ఏ సమస్య ఉన్నా కూడా మా నాయకుడు మాకు పైన మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ప్లస్ పైన సీఎం గారు ఉన్నారు, మా మంత్రులు ఉన్నారు. అది పెద్ద సమస్య అయితే వాళ్ళ దాకా తీసుకెళ్తా, చిన్నది అయితే మాత్రం నాతోనే ఏది ఉంటే నేనే చేసుకుంటా వస్తాను.
ఓకే మ్యామ్, ఈ సంవత్సరం మీ గ్రామంలో దసరా అయినా బతుకమ్మ పండుగ అయినా మీరు ఎలా జరుపుకున్నారు?
చాలా బాగా జరుపుకున్నామండి, చాలా సంతోషంగా ఉంది. దసరా కూడా మాకు రావణ వధ జరుగుతుంది. వరంగల్ తర్వాత రెండవది అంటే మళ్ళీ మా ఏనుగల్లు, పర్వతగిరి మండల ఏనుగల్లు. ఇప్పుడు కూడా సేమ్ అదే పొజిషన్లో జరుపుకుంటాం.
ఓకే మ్యామ్, interview conclusion ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
ముందుగా వర్ధన్నపేట నియోజకవర్గం పర్వతగిరి మండల ఏనుగల్లు గ్రామం ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
సో చూసారు కదండి టుడే interview. ఇలాంటి ఆసక్తికరమైన మరికొన్ని నెక్స్ట్ ఎపిసోడ్ లో మేము ఉంటామని అంటే టేక్ కేర్, బాయ్ బాయ్.